అందరికీ నమస్కారం. ముఖ్యంగా పత్రికా విలేకరు సోదరులందరికీ కూడా నమస్కారం. మరి వంజరికుల బాంధవులందరికీ నమస్కారం. మా నిజామాబాద్ జిల్లాలోని అన్ని గ్రామాలలో నివసించే వంజరికుల సోదరులకు, మండలాలలో, నగరాలలో కులస్తుల నివసించే కుల సోదరులందరికీ సవినయంగా మనవి చేయనది ఏమనగా, మా ప్రస్తుతము మా కార్యవర్గ కాల పరిమితి ముగిసింది కాబట్టి మరి ఈ నెల 25/1/2026 ఆదివారం రోజు జిల్లా వంజరి సంఘం మహాసర్వసభ్య సమావేశంను ఏర్పాటు చేసినాం. ఉదయం 11 గంటలకు మామిడిపల్లి గ్రామంలో ఉన్న జిల్లా వంజరి కళ్యాణ మండపంలో ఏర్పాటు చేసినాం. కాబట్టి కుల సోదరులందరూ, ప్రతి వంజరి కుల సోదరుడు ఈ యొక్క సర్వసభ్య సమావేశానికి పెద్ద ఎత్తున తరలివచ్చి సభను విజయవంతం చేయవలసిందిగా అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.
అందరికీ నా యొక్క నమస్సుమాంజలు తెలియజేస్తున్నాను. మనము జిల్లా వంజరి సంఘం ఏర్పడి 20 సంవత్సరాలు అవుతుంది. ఇప్పుడు కళ్యాణ మండపం కూడా ఏర్పడ్డది. కాబట్టి దాని విషయంలో జనరల్ బాడీ 25 ఆదివారం నాడు పెడుతున్నారు. కాబట్టి ప్రతి ఒక్క వంజరి కుల సోదరుడు హాజరై ఇట్టి సభను విజయవంతం చేయాల్సిందిగా కోరినది. అలాగే దీనిలో మాట్లాడే విషయాలు కొన్ని ఉన్నాయి కాబట్టి ప్రతి ఒక్క కుల సోదరుడు తప్పకుండా హాజరు కావాలి.
అంతే అంతే.
అది తీసుకోవద్దు స్పీకర్
అవసరం లేదు.
జిల్లా వంజరి సంఘం గతంలో నుంచి మంచి చెడు కార్యక్రమాలకు కొన్ని నిధులను ఏర్పాటు చేసుకొని వారికి ఇవ్వననేది, వీటి విషయం మళ్ళీ ట్రస్ట్ అనేది కూడా ఏర్పాటు చేయడం అనేది, ట్రస్ట్ నుంచి కూడా మంచి చెడులకు కంపల్సరీ డబ్బులు ఇవ్వాలనేది పెట్టుకున్నాం. కాబట్టి ఈ ట్రస్ట్ విషయాలు కూడా అందరికీ తెలియపరుస్తారు. మీరు అందరు రావాల్సిందిగా కోరుచున్నాం.
నేను అధ్యక్షుడిగా ప్రమాణ స్వీకారం చేసినప్పుడు మనకు సమావేశాలకు కూడా పెట్టుకునేందుకు స్థలం లేకుండే, ఎంతో ఆవేదన ఉండే. కాబట్టి మనము మామిడిపల్లి గ్రామంలో స్థల సేకరణ చేసి ఇక్కడ కళ్యాణ మండపము నిర్మించుకున్నాము అందరం కలిసి. మరి ఎంతో ఆనందంగా ఉన్నది. మనము మా ప్రతి కుల సోదరుడు తలెత్తుకునే విధంగా మాకంటూ ఒక కళ్యాణ మండపం ఉన్నదనే విధంగా మనం నిర్మించుకున్నాము. ఇప్పుడిప్పుడే కళ్యాణ మండపానికి కొద్దిగా నిధులు కూడా వస్తున్నాయి. అటు నిధులను మనము పేదవాళ్లకు, గ్రామాలల్లో విద్యార్థులకు మనము ఒక అవకాశము మనకు వచ్చింది, ఇప్పుడే ఎదుగుతుంది. కాబట్టి మీరందరూ ఈ సమావేశానికి హాజరై మీ అమూల్యమైన సందేశాలు, సలహాలు ఇచ్చి అభివృద్ధిలో భాగస్వాములు కావాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను.
జై వంజారి.
జై జై వంజారి, జై వంజారి, జై వంజారి అన్న.